హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఇన్ఫర్మేషన్ అయితే చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్. ఇది చాలా మందిలో ఉన్న డౌట్. ఈ వీడియోను అయితే స్కిప్ చేయకుండా, అలాగే కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే చాలామందిలో ఒక డౌట్ ఉంటుంది, నీళ్ళు ఎక్కువగా తాగొద్దు, తాగితే మంచిది కాదు అని. నీళ్ళు ఎక్కువగా తాగడం వలన కిడ్నీలకు లోడ్ అవుతుందని అనుమానాలు చాలామందిలో ఉన్నాయి. ఈరోజు దీనిపైన ఒక క్లారిటీకి వద్దాము. రోజుకు 4 లీటర్ల నీరు తాగడం వలన మంచి ఫలితాలు ఉంటాయి. మోషన్ ఫ్రీగా వస్తుంది, అలాగే మూత్రం కూడా తెల్లగా దారగా వస్తుంది. అయితే ఇలా వాటర్ తాగే వాళ్ళని చూసి కొంతమంది ఫ్రెండ్స్ కానీ లేదంటే పెద్దవాళ్ళు కానీ, అన్ని నీళ్ళు ఒకేసారి తాగుతున్నావు, కిడ్నీలకు అన్ని నీళ్ళు ఒకేసారి వెళ్తే లోడ్ అవ్వదా, అలా ఎక్కువ నీళ్ళు తాగితే కిడ్నీలు ఫెయిల్ అవుతుంటాయి, అలా నీళ్ళు తాగొద్దు అంటుంటారు. అలాంటి వాళ్ళు ఎగ్జాంపుల్ ఏం చెప్తుంటారో తెలుసా? ఇప్పటి వరకు రోజుకు లీటరు 2 లీటర్ల నీళ్ళే తాగుతుంటివి, కిడ్నీలు ఫిల్టర్ చేసేవి. సడన్గా 5 లీటర్ల నీటిని తాగడం వలన కిడ్నీలు అదనంగా 3 లీటర్ల నీటిని శుద్ధి చేయాలి. అలాంటప్పుడు కిడ్నీలకు భారమే కదా అని ఎగ్జాంపుల్స్ చెప్తుంటారు. ఇప్పుడు మనం దీనిపై క్లారిటీ తెచ్చుకుందాము. అయితే సాధారణంగా నీళ్ళు ఎప్పుడు తాగాలి, ఎంత తాగాలి అని ఎవరు పెద్దగా ఆలోచించరు. ఎవరికి ఇష్టం ఉన్నట్లు వాళ్ళు చేస్తుంటారు. రోజుకు 4 లేదా 5 లీటర్ల నీటిని తాగడం వలన అసలు కిడ్నీలకు ఎందుకు లోడ్ అవ్వదో తెలుసుకుందాం. మనం రోజు ఉదయం లేవగానే లీటరు లీటర్న్నర వరకు అయితే నీళ్లు తాగుతుంటాము. ఇన్ని నీళ్లు తాగినా కూడా మన పొట్టకు కెపాసిటీ ఉంది. యావరేజ్గా అందరికీ 1 లీటరు లీటర్న్నర వరకు కెపాసిటీ ఉంటుంది. కానీ మనం వాడుతూ ఉంటే 2, 2.5 లీటర్ల వరకు సాగుతూ ఉంటుంది. మన వాడకాన్ని బట్టి 3 లీటర్ల వరకు కూడా సాగుతుంది. అది బెలూన్ లాంటిది. మనం తాగిన నీళ్ళు పొట్టలోకి వెళ్ళి అక్కడి నుంచి కనుక డైరెక్ట్గా కిడ్నీలకు వెళ్తే రోజుకు 2 లీటర్ల నీళ్ళు తాగినప్పుడు ఆ కిడ్నీలకు వెళ్ళేదానికంటే ఇప్పుడు లీటరు లీటర్న్నర నీళ్ళు ఎక్కువగా తాగుతున్నారు. ఒక 2 గంటల గ్యాప్ ఇచ్చి మరో 2 లీటర్ల నీళ్ళు ఒకేసారి కిడ్నీలకు వెళ్ళిపోతున్నాయి. కిడ్నీలు ఇన్ని నీళ్ళను ఫిల్టర్ చేయలేక ఏమైనా ఇబ్బంది పడుతున్నాయా అని అనుకోవచ్చు. అయితే మనం తాగిన నీళ్ళు పొట్ట పేగుల నుంచి డైరెక్ట్గా కిడ్నీలకు వెళ్తే తాగిన 5-10 నిమిషాల్లో యూరిన్ వచ్చేయాలి. అయితే మీకు వాటర్ తాగిన వెంటనే వస్తుందా చెప్పండి? కానీ మీకు యూరిన్ ఎప్పుడు వస్తుంది? మీరు నీళ్ళు తాగిన గంట, గంటన్నర, 2 గంటల తర్వాత యూరిన్కి వెళ్తారు. అయితే ఒకవేళ డైరెక్ట్గా మనం వాటర్ తాగిన వెంటనే అది కిడ్నీలకు వెళ్ళేటట్లయితే మీకు వెంటనే యూరిన్ ఎందుకు రావట్లేదు? అయితే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాము. అసలు మనం తాగిన నీళ్ళు పొట్ట పేగుల నుంచి డైరెక్ట్గా కిడ్నీలకు వెళ్ళవు, కిడ్నీలకు లోడ్ పడుతుంది అనుకోవడానికి. మనం తాగిన నీళ్ళు పొట్టలోకి వెళ్ళి పొట్టా పేగులు పీల్చుకొని రక్తంలోకి పంపిస్తాయి. ఆ రక్తం నీళ్ళను మోసుకొని లివర్కి తీసుకెళ్తుంది. అప్పుడు ఆ లివరు ఈ నీళ్ళలో ఏమైనా క్రిములు, బ్యాక్టీరియా, నోటి నుంచి నీరు తాగింటాం కదా, ఏమైనా హాని కలిగించే వేస్ట్ టాక్సిన్స్ వస్తే ఆ క్రిములన్నింటిని ఫైనల్ చెక్ లాగా ఈ లివర్ శుద్ధి చేస్తుంది. అలా శుద్ధి చేసిన లివరు రక్తంలో కలిసిన నీటిని గుండెకు పంపిస్తుంది. గుండె అక్కడ నుంచి పంపింగ్ చేస్తే బాడీ అంతా వెళ్తుంది. మన శరీరంలోని 5 లీటర్ల రక్తంలో అప్పుడు కలుస్తాయి. మనం తాగిన లీటరు లీటర్న్నర నీళ్లు లివర్కి వెళ్ళడం, అక్కడ శుద్ధి అయ్యాక గుండె నుంచి మన బాడీలో ఉండే 5 లీటర్ల రక్తంలో కలవడం, మన బాడీలో ఉండే 70% నీటిలో ఈ నీళ్లు కలుస్తాయి.
శరీరం అంతా డిస్ట్రిబ్యూట్ అయిపోతాయి. ఒకవేళ మీరు 75 కేజీల బరువు ఉన్నట్లయితే మీ లోపల 40 కేజీల వరకు నీటి భాగం ఉంటుంది సుమారుగా. మనం తాగిన లీటర్ నీళ్ళు వెళ్ళి టోటల్గా బాడీలో కలుస్తాయి. టోటల్ బాడీలో సర్క్యులేషన్ అంతా తిరుగుతూ ఈ బ్లడ్ అంతా కూడా శరీరం వాడుకోక ఈ వ్యర్థాలన్నింటినీ ఆ నీళ్లు మోసుకొని అప్పుడు కిడ్నీలకు వస్తాయి. కిడ్నీలు అప్పుడు ఫిల్టర్ చేస్తాయి. ఈ సర్క్యులేషన్ అంతా అయిపోయాక అప్పుడు కిడ్నీలకు నీరు వెళ్తుంది. ఎప్పటి వ్యర్థాలు అప్పుడు బయటకు వెళ్ళాలి. కిడ్నీలు చేసే పని ఏంటంటే శరీరంలోని రక్తంలో ఉండే వ్యర్థాలను తొలగించి పోషకాలను బ్యాలెన్స్ చేస్తుంది. ఎగ్జాంపుల్ చెప్పాలంటే కాల్షియం ఎక్కువ అవుతుంది, కొంత తీసేస్తుంది. సాల్ట్ ఎక్కువ అవుతుంది, సోడియం కొంత తీసేస్తుంది. పొటాషియం ఎక్కువైంది, కొంత మూత్రంలో తీసేస్తుంది. అయితే వీటిలో ఏమైనా తక్కువ ఉన్నాయా తిరిగి బాడీలోకి పంపిస్తుంది. ఒకవేళ ఇప్పుడు కెమికల్స్, మందులు మింగం, అవన్నీ కొంత కిడ్నీలు ఫిల్టర్ చేసి చెడును బయటికి పంపించాలి. ఇలా ఫిల్టర్ చేసిన కిడ్నీలు ఫిల్టర్ అయిన వ్యర్థాలన్నింటినీ బాడీ నుంచి బయటికి పంపించాలి. మరి ఆ వ్యర్థాలన్నింటిని పంపించడానికి నీళ్లు కావాలి. మరి మీకు యూరిన్ వస్తేనే ఈ వ్యర్థాలన్నింటినీ కిడ్నీస్ బయటికి పంపగలుగుతాయి. మరి యూరిన్ రావాలంటే నీళ్లు బాగా తాగాలి. నీళ్లు బాడీకి ఎక్కువైతేనే యూరిన్ వస్తుంది. బాడీకి సరిపోయేటంత నీళ్లు ఉంటే యూరిన్ రాదు. నీళ్ళు ఎక్కువైతేనే యూరిన్ బయటికి వెళ్ళిపోతుంది. బాడీలో నీళ్ళు ఎక్కువ అవ్వాలి. ఎక్కువ అయితేనే నువ్వు నాకు అక్కర్లేదు బయటికి వెళ్ళిపో అని కిడ్నీలు మూత్రం రూపంలో బయటికి పంపిస్తాయి. అందుకని మన బాడీలోని అవసరానికి సరిపడా మాత్రమే నీళ్ళు ఉన్నప్పుడు కిడ్నీలు ఆ నీళ్ళు నాకు కావాలి కాబట్టి నీళ్ళను ఉంచుకుంటాయి. ఎక్కువైనప్పుడే ఈ నీళ్ళు నాకు ఎక్కువ అవుతున్నాయి కాబట్టి నాకు అక్కర్లేదని బయటికి పంపిస్తాయి. అలా బయటికి పంపించే నీరే యూరిన్. ఈ వ్యర్థాలన్నింటినీ కలిపి బయటికి పంపిస్తాయి కిడ్నీలు. అందుకని యూరిన్ వచ్చేటట్లు నీళ్ళు తాగాలి, యూరిన్ రావాలని నీళ్ళు తాగాలి. ఇది గుర్తుపెట్టుకోండి బాగా. అందుకని ఎప్పటికప్పుడు అవసరానికి మించి నీళ్ళు ఉంటేనే ఎప్పటికప్పుడు యూరిన్ బాగా తయారవుతుంది. ఎప్పటికప్పుడు యూరిన్ బాగా వస్తుంటేనే కిడ్నీ ఫిల్టర్స్ ఎక్కువైన salt, waste materials, toxic waste, chemicals వీటన్నింటినీ కిడ్నీలు ఫిల్టర్ చేసి యూరిన్ ద్వారా బయటకు పంపిస్తాయి. నీళ్లు బాగా తాగే వాళ్ళకు యూరిన్ బాగా వస్తుంది. రోజుకు 2 నుంచి 2.5 లీటర్ల వరకు యూరిన్ బయటకు పంపించాలి. యూరిన్ ఎప్పుడు తెల్లగా ఉండాలి. ఒకవేళ యూరిన్ ఎల్లోగా వస్తుంటే మీరు ఏదో పొరపాటు చేస్తున్నట్టు, మీ శరీరానికి సరిపోయేటంత నీళ్లు మీరు ఇవ్వట్లేదని అర్థము. కిడ్నీలు 5 లీటర్ల రక్తాన్ని గంటలో 2 సార్లు ఫిల్టర్ చేస్తాయి. అది కిడ్నీలకు ఉన్న కెపాసిటీ. మరి 5 లీటర్ల రక్తాన్ని గంటలో 2 సార్లు ఫిల్టర్ చేస్తే ఎందుకు యూరిన్ రాలేదు? మీ బాడీలో నీళ్లు సరిపోయేటంత లేవు. నీళ్లు తక్కువగా ఉన్నప్పుడే ఈ ఫిల్టర్ చేసిన నీటిని కూడా తిరిగి బాడీలోకి పంపిస్తాయి. ఫిల్టర్ చేయడము, వెనక్కి పంపడం, మరి వేస్ట్ బయటికి రావడం లేదు కదా, ఇవి తిరిగి బాడీలోకి పంపించేస్తాయి. రోజుకు 4-5 లీటర్ల నీళ్లు తాగే వాళ్ళకి ఎప్పటి వ్యర్థాలు అప్పుడు బయటికి వెళ్ళిపోతాయి. లీటరు 2 లీటర్ల నీళ్ళు తాగే వారికి యూరిన్ ఎక్కువగా రాదు. అలాంటప్పుడు కిడ్నీలు ఎలా హెల్తీగా పనిచేస్తాయి? వాటిపై భారం పడుతుంది. ఎగ్జాంపుల్ స్పోర్ట్స్ పర్సన్స్ను చూడండి, వాళ్ళకి 5 నుంచి 6 లీటర్ల నీళ్ళు తాగాలని వాళ్ళ చార్ట్లో ఉంటుంది. డాక్టర్స్, స్పెషలిస్టులు వాళ్ళకి టెక్నిక్స్ చెప్తుంటారు. వాళ్ళకి 5-6 లీటర్ల నీళ్లు తాగమని రాసి ఉంటుంది. బాడీలో ఉండే వాటరు యూరిన్ ద్వారా, చెమట ద్వారా బయటికి వెళ్ళిపోతూనే ఉంటుంది. కాబట్టి నీళ్ళు ఎక్కువగా తాగొద్దన్నది ఒక అపోహ మాత్రమే. ఇది చాలామందిలో ఉండొచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో.
దీనితో మీకు ఒక క్లారిటీ వచ్చిందనుకుంటా. అందరూ నీళ్లు బాగా తాగి కిడ్నీలను కాపాడుకుంటారని ఆశిస్తున్నాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. చాలామందిలో అయితే ఈ అనుమానాల అపోహలు అనేది ఉంది. కాకపోతే ఏంటంటే Water ఎంత తాగితే అంత మంచిది. బాడీలో నుంచి వేస్ట్ టాక్సిన్స్ వెళ్ళాలంటే, మూత్రం ద్వారా బయటకు వెళ్ళిపోవాలంటే Water అనేది బాగా తీసుకోవాలి. ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. అది అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఒకసారి అయితే బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో చేయడానికి అయితే చాలా కష్టపడాల్సి వచ్చింది. మీ అందరికీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోతోన మళ్ళీ మంచి ఇన్ఫర్మేషన్తో కలుద్దాము. Bye friends.